గుల్ల కారపూసని ఈ పండుగకు ఇలా చేసుకోండి ఈ కొలతలతో, చాలా బాగుంటుందండి. కేజీ బియ్యానికి చెప్తున్నా నేను. ఒక 200 గ్రాములు మినపప్పు, 200 గ్రాములు పుట్నాల పప్పు రెండు తీసుకొని కొంచెం వేంపుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని దాన్ని జల్లెడ చేసుకోవాలి. ఆ పిండి మనకు సరిపోయిద్ది కేజీ బియ్యం పిండికి. దాన్ని మళ్ళీ మనం బియ్యం పిండిలో జల్లెడ పట్టుకొని అట్నే 4 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి, 3 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకొని మనం పిండి అంతా అట్లా కలుపుకోవాలి. ఎల్లిపాయలు మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. ఎల్లిపాయ రసంతో టేస్ట్ చాలా బాగుంటుందండి కారపూస అన్నది. ఇప్పుడు కారపూస మౌల్లో పెట్టుకొని మనం, నేనైతే డైరెక్ట్ ఆయిల్లో వేసుకుంటున్నా. ఇట్లా ఏ రాకపోతే ఏదన్నా క్లాత్ వినేసి అయినా వేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి, కరకరలాడుతూ టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. ఇలా ఓసారి ఈ పండుగ చేసుకోండి. నచ్చిందంటే లైక్ చేయండి.